జనబంధువుడు, జన ప్రేమికుడు, జనసేవకు తానెప్పుడు ముందుంటాడు. న్యాయం కొరకు, ధర్మం కొరకు అలుపెరుగని పోరాటం చేసే గనుడు. జనబంధువుడు, జన ప్రేమికుడు, మనసును గెలిసిన విలువైన నాయకుడు.
డెంగ్యూ వ్యాధితో బాధపడుతూ అత్యవసరంగా ప్లేట్లెట్లు అవసరం ఉందని అని చెప్పి ఫోను చేయడం జరిగింది. అంకిల గ్రామానికి చెందిన మాజీ ఎంపీటీసీ రఘునాథ్ గారు, ఆ, యువశక్తి ఫౌండేషన్ వ్యవస్థాపక అధ్యక్షులు అరికల మధు గారికి ఫోన్ చేయడం వల్ల బర్త్డే ఉన్నందున ఈ సందర్భంగా ప్లేట్లెట్లు ఇవ్- ఇవ్వాలని మమ్మల్ని ఆ, అడగడంతో వెంటనే స్పందించిన పెద్దదర్పల్లి గ్రామానికి చెందిన మన్యంకొండ గారు ఆ, ఆ, యాక్సెప్ట్ చేశారు. దీంతో మేము ఇక్కడికి వచ్చి ప్లేట్లెట్లు ఆ, ఇవ్వడం జరిగింది. ఆయన బర్త్డే సందర్భంగా మానవతా దృక్పథంతో మన్యంకొండ గారు ఆ పేషెంట్కు ప్లేట్లెట్లు ఇవ్వడం ఆ, చాలా మాకు సంతోషాన్ని ఇచ్చింది.
ఎరుగని పోరాటం చేసే గనుడు. లేనే లేడు సంజీవన్న నీలాంటి జన హృదయం గెలిచిన ప్రజా సేవకుడు.